హలో, నేను మీ Mahesh Vitta. Please do subscribe to JM TV.
కులస్తులందరికీ, ప్రతి అన్నకు, ప్రతి తమ్మునికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లెలకు మీ బిడ్డలాంటి రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాను. నా ఆహ్వానాన్ని మన్నించి నేను మిమ్మల్ని ఓటు అభ్యర్థించడానికి నా వైపు నుంచి కొన్ని విషయాన్ని మీకు చెప్పుకునే దానికోసం ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి మీకు ఒక ఆహ్వానాన్ని పంపిస్తూ, నా మాటకు ఎంతో గౌరవాన్ని ఇచ్చి ఇంతమంది తొగట వీర క్షత్రియ కులస్తులు ఇక్కడికి వచ్చినందుకు మీ బిడ్డ రాచమల్లు సదా కృతజ్ఞతాబద్ధుడై నమస్కరిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఇక్కడికి వచ్చింది మిమ్మల్ని అందరినీ ఓటు అభ్యర్థించడానికి. అయితే ఇంతమందిని మిమ్మల్ని చూసిన తర్వాత, తొగట వీర క్షత్రియ కులస్తులు చూసిన తర్వాత, నా ఓటు అడిగేదానికంటే ముందు, నాకు ఇష్టమైన విషయాన్ని మీతో పంచుకునే దానికంటే ముందు, మీకు ఇష్టమైన, మీకు సంతోషమైన మీ కుల చరిత్రే మాట్లాడదాము అనిపిస్తా ఉంది నాకు. అదే మీకు సంతోషాన్ని కలిగిస్తారు, పెద్దలకు కూడా అది ఎంతో సంతోషాన్ని కలిగిస్తారు. మీ సంతోషంలోనే రాచమల్లు సంతోషాన్ని వెతుక్కోగలుగుతాడు, సందర్శించగలుగుతాడు. చాలామందికి కొద్ది వరకు తెలిసి ఉంటుంది అనుకుంటా ఉన్నా. పెద్దలకి శేషయ్యన్న, రఘురామయ్యన్న, పట్టుపోగుల పుల్లయ్యన్న, పెద్దలకు కొంతమందికి మీ కుల చరిత్ర తెలిసి ఉంటుంది. పిల్లలు, ఈనాటి జనరేషన్లో ఉండే వారికి అంత వివరంగా మీకు తెలిసి ఉండదేమో అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మీకు. ఎందుకంటే మీది సామాన్యమైనటువంటి చరిత్ర కాదు. తెలియాలా, మీకు తెలియాలా, మీ బిడ్డలకు తెలియాలా, బిడ్డల బిడ్డలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది. తొగట వీర క్షత్రియ కులస్తుల యొక్క ఘనమైన చరిత్ర. మీరు ఎవరో కాదు, సాక్షాత్తు ఆ తల్లి నందవరం చౌడేశ్వరమ్మ తల్లికి మహిషాసురుని మర్దించేటప్పుడు, ఒక రాక్షసుని వధించేటప్పుడు ఆ తల్లికి యుద్ధంలో తోడ్పాటు అందించిన వాళ్ళే తొగట వీర క్షత్రియులు.
స్వయాన ఆ తల్లే మీకు వరమిచ్చింది. ఏమని తెలిసిన, నేను మీకు కులదైవాన్ని విరాజిల్లుతాను అని చెప్పి ఆ తల్లి అంతటా ఆ తల్లే మీకు కులదేవతగా ఉంది. అట్టి కులదైవతగా భావించి ఆ తల్లి చేత వరాన్ని ప్రశంసలు అందుకున్న మీరు ఆ తల్లికి పూజా పునస్కారాలు చేయడానికైనా ఆ తల్లిని ఆరాధించడానికైనా తొలి భక్తులు మీరే అన్నా. కానీ నంద్యాల వరదరాజరెడ్డికి మాత్రం మీరు పరిభక్తులైనారన్నా, తొలి భక్తులు మీరు కాదు. అట్టి వరదరాజరెడ్డిని చౌడేశ్వరి తల్లి భక్తులైనటువంటి తోగట వీర క్షత్రియులు సమర్థిస్తారా మిత్రులారా? ఈ కులాన్నే తక్కువ చేసినాడు, ఆ తల్లి పూజకే శంఖ చేసినాడు మిమ్మల్ని. ఈ చౌడమ్మ గుడికి సంబంధించిన విషయంలో ఎవరో తెలిసినా మీరు శ్రీరామచంద్రుడు మీ అందరికీ తెలుసు, ఇంకో కొన్ని పేర్లు తెలియకపోవచ్చు. దశరథుడు తెలుసు, శ్రీరాముడు తెలుసు, ఇక్ష్వాకుడు మీకు తెలిసిండదు, భగీరథుడు మీకు తెలిసింటాడు. వీళ్ళందరూ ఒకే వంశానికి సంబంధించినటువంటి రాజులు, సూర్యవంశ రాజులు. శ్రీరామచంద్రుడు కూడా సూర్యవంశ రాజు, హరిశ్చంద్రుడు, భగీరథుడు, శ్రీరామచంద్రుడు, దశరథుడు, ఇక్ష్వాకుడు, పుష్పాండకుడు, వీళ్ళందరూ సూర్యవంశ రాజులు. అత్యంత ప్రశస్తమైనటువంటి ఘనమైన చరిత్ర కలిగిన గొప్ప చక్రవర్తులు. వీళ్ళలో ప్రప్రథముడు, పూజ్యుడు, మహనీయుడు, ఆదివాడు ఇక్ష్వాకుడు. ఈ ఇక్ష్వాకునికి సంతతి లేకపోతే తన భార్య అయిన కళావతికి బ్రహ్మదేవుని గురించి కఠోరమైనటువంటి తపస్సును బొటనవేలి మీద నిలబడి తపస్సు చేస్తాడు కొన్ని వేల సంవత్సరాలు. సంతసించినటువంటి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరమిస్తే ఆ వరము ద్వారా ఒక అమృతాన్ని ఇస్తాడు, నీ భార్య చేత తాగించు అని చెప్పి. ఆ అమృతాన్ని తీసుకుపోయి భార్య కళావతికి ఇచ్చి మరుసటి దినం, రేపటి కాకుండా మరుసటి దినం గొప్ప మంచి రోజు, ఆ రోజు బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి ఈ అమృతాన్ని సేవిస్తే సంతానం కలుగుతుందని చెప్పి భార్యకి ఇస్తాడు ఇక్ష్వాకు. ఆమె తీసుకుపోయి భద్రపరుస్తుంది అంతఃపురంలో. ఇది తెలియని పరిచారిక దాసి, ఇది తెలియని పనిచేసే ఆమె అందులో ఉండే అంతఃపురంలో ఉండే శుభ్రం చేసేటప్పుడు అన్ని గిన్నెలతో పాటు ఈ గిన్నెను కూడా తీసుకుని బయటికి పోతారు తెలియక. ఒక సరస్సు దగ్గర నయూతర సరసేవలు శ్రీరామచంద్రుడు కూడా సరస్సు దగ్గర ఆ గిన్నెలను ఆ పాత్రలను శుభ్రం చేసేటప్పుడు ఆమె తెలియక అందులో ఉండే అమృతాన్ని నీరుని భావిస్తుంది, మంచినీరని. నీరును సంస్కృతంలో తోయము అంటారు. సంస్కృతంలో నీటిని తోయము అంటారు. తోయమని భద్రపరిచేదాన్ని ఘటము అంటారు. మన పెద్దలు కూడా ఘటం అనే పదం మనం కూడా వింటా అంటాం పూర్వకాలం. ఘటము అనేది అంటే ఒక నీటిని భద్రపరిచేదాన్ని కానీ ఏదానైనా భద్రపరిచేదాన్ని ఒక వస్తువును ఘటం అంటాం. ఇప్పుడైతే మనం గిన్నెలను లేకుంటే పాత్రలను ముంతలను మూటం అంటున్నాం, అట్లా ఘటం అంటారు. నీటిని తోయము అంటారు సంస్కృతంలో. ఇది తోయ ఘటము అని ఆమె భావించి ఆ నీటిని సరస్సులో పోసింది. సరస్సులో పోసింది. ఆ సరస్సులో పోసిన అమృతము ఒక రేపు మీద, ఒక పత్రం మీద, ఆకు రేపు మీద పడడం చేత అక్కడ ఒక బాలుడు ఉద్భవిస్తాడు. ఆమె చెప్పి మహారాజును పిలుచుకొని వస్తే ఆయనకు అర్థమవుతుంది జరిగిన పొరపాటు, పుట్టినవాడు దైవమి అనుగ్రహం చేత జన్మించిన వాడు నా సంతతి అని చెప్పి అతన్ని తీసుకొని పోయి పెంచి ఆ తోయ ఘటములో నుంచి జన్మించినాడు కాబట్టి, తోయ ఘటము చేత ఆకుపై పడి జన్మించినాడు కాబట్టి పుష్పాండజుడు అని పేరు చేసినాడు. పుష్పాండజుడు అని నామకరణం చేసినాడు. అతని యుక్త వయసు వచ్చిన తర్వాత వివాహం చేయ ప్రయత్నం చేసినాడు. ఆ పుష్పాండజుడు తిరస్కరిస్తాడు. వివాహం మీద, సంసారిక జీవితం మీద నాకు ఆసక్తి లేదు నాయన, నేను సర్వసంగ సన్యాసినై నేను ఈ లోక కళ్యాణం కోసమే జీవించాలనుకుంటున్నాను. అయితే సంతతి లేని నీకు సంతతిని కలిగించే ప్రయత్నం చేస్తాను, నా తపస్సు అని చెప్పి పుష్పాండజుడు అద్భుతంగా శివుని గురించి తపస్సు చేస్తాడు. అద్భుతంగా శివపార్వతుల గురించి తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చినటువంటి, పుష్పాండజుని యొక్క తపస్సుకు మెచ్చినటువంటి ఆ తల్లి చౌడేశ్వరి మాత ప్రత్యక్షమై, చౌడేశ్వరి మాత ప్రత్యక్షమై కొన్ని అక్షింతలను ఇస్తుంది. ఈ అక్షింతల ద్వారా నువ్వు యజ్ఞాన్ని పూర్తి చేసి ఆ యజ్ఞంలో మంట బాగా రగులుతున్నప్పుడు ఈ అక్షింతలు వేస్తే నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి అప్పుడు ఈ సృష్టిలో ఉన్నటువంటి గొప్ప గొప్ప మహర్షులందరినీ పిలిపించి ఆ పుష్పాండజుడు యజ్ఞాన్ని తలపెడతాడు. ఆ యజ్ఞంలో అగ్ని పూర్తిగా రగిలినప్పుడు, మంట బాగా ఉన్నప్పుడు ఆ తల్లిని ధ్యానం చేసి ఆ అక్షింతలు అందులో వేస్తాడు. అప్పుడు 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 360 మంది వజ్రదేహాన్ని కలిగినటువంటి మీరు పుట్టినారు. మీరు పుట్టినారు. 360 మంది మీరు పుట్టినారు. ఎవరు తెలిసినా జన్మించినది? ఎందుకు ఆ పేరు మీకు వచ్చింది తెలిసిన?
మీరు తొగట అనే పేరు ఎందుకు వచ్చింది తెలిసిన? తోయ ఘటము నుంచి జన్మించిన వారు కాబట్టి సంస్కృతం నుంచి సంధిని వేరు చేసినప్పుడు తోయ ఘటము నుంచి తోయ పోయి తొగట అయింది. తొగట అయింది. తోయ ఘటము నుంచి తొగట అయింది. తొగట వీర క్షత్రియ పుత్రులుగా ఆ 360 మంది వజ్రకాయమైనటువంటి పుత్రులు జన్మించినారు. వారందరినీ పుష్పాండజుని పుత్రులుగా తొగట వీర క్షత్రియులుగా నామకరణం చేస్తే అప్పుడు ఆ పుష్పాండజుడు అమ్మవారికి ప్రార్థన చేసి, ఈ 360 మంది పుత్రులు నీ ద్వారా నాకు సంక్రమించిన వారి తల్లి, వీరి యొక్క బాధ్యతలు నీకే అప్పచెప్తా ఉన్నా, వీరి యశస్సును, ఖ్యాతిని, కీర్తిని జీవన పర్యంతరము పరిరక్షించాల్సిన బాధ్యత నీదే అని చెప్తే ఆ తల్లి అనుగ్రహించి నాదే బాధ్యత అని చెప్పి ఈ తొగట వీర క్షత్రుల యొక్క జీవితాన్ని ఆమె తీసుకుంటుంది. ఆ తర్వాత మహిషాసురుని మర్దించేదానికి లోకకంటకుడైన రాక్షసుడు మహిషాసురుని చంపేదాని కోసం చౌడమ్మ తల్లి ఉపక్రమిస్తే మహిషాసురుడు మహాశక్తివంతుడు, గొప్ప రాక్షసుడు, వారిని సంహరించడానికి అమ్మ బయలుదేరే ముందు పుష్పాండజుని సహాయాన్ని కోరి నీ సంతతైనటువంటి తొగట వీర క్షత్రియులు 360 మందిని నాకు సాయంగా పంపు అని అడిగితే పుష్పాండజుడు ఆ 360 మంది తొగట వీర క్షత్రియ కులస్తులను అమ్మకు తోడుగా యుద్ధానికి పంపిస్తాడు. ఆ యుద్ధములో మహిషాసురునికి సంబంధించి ఒక మహిళతో యుద్ధం చేయడానికి నేనెందుకని చెప్పి శుశ్రూషుడు అనే ఒక రాక్షస సైన్యాధిపతిని పంపిస్తాడు మహిషాసురుడు. అతనితో యుద్ధం చేసినప్పుడు ఈ తొగట వీర క్షత్రియులు 360 మంది చేసిన యుద్ధం ఆ ఆహాకారాలు ప్రపంచాన్ని వణికిస్తుంది. ఆ చౌడేశ్వరి మాతనే ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఊచకోత కోసి వారి ఖడ్గాలతో రాక్షస సైన్యాన్ని ఖండ ఖండాలుగా ఖండిస్తారు ఈ తొగట వీర క్షత్రియులు ఆనాటి యుద్ధంలో. చిట్ట చివరిగా మహిషాసురుడి యుద్ధానికి వస్తే ఆ తల్లి మహిషాసురుని యుద్ధభూమిలో వెంటబడి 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 తరిమి తరిమి భూమి మీద పడేసి తన బొటన వేలితో ఆ మహిషాసురుని శిరస్సు పైన నొక్కి పట్టి త్రిశూలంతో దేహం నుంచి శిరస్సును ఖండిస్తారు. ప్రళయకాల రుద్రదేవతై ప్రళయ తాండవాన్ని చేస్తే ఆ తల్లి శాంతింపజేసేదానికి తొగట వీర క్షత్రులైనటువంటి 360 మంది అమ్మను శాంతింపజేస్తారు. అప్పుడు శివుడు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమై ఇంత మహిషాసురుని వధించడానికి, ఇంత గొప్ప యుద్ధములో పాల్గొనడానికి నీకు సహకరించిన ఈ 360 మంది యోధులు ఎవరు అని అడుగుతాడు. ఈ 360 మంది యోధులు పుష్పాండజుని పుత్రులు, నా వరప్రసాదం చేత జన్మించిన వాళ్ళు, తొగట వీర క్షత్రియులు వీరు అని చెప్పి శివునికి చెప్పడమే కాకుండా నన్ను ప్రశంసించిన నువ్వు ఓ దేవా, ఈ తొగట వీర క్షత్రుల్ని కూడా ప్రశంసించు అని చెప్తే శివుడు మనస్ఫూర్తిగా మిమ్మల్ని తొగట వీర క్షత్రులైన మిమ్మలను మనస్ఫూర్తిగా మిమ్మల్ని పొగడుతూ అభినందనలతో ముంచెత్తుతాడు ఈ 360 మందిని. అప్పుడు ఆ తల్లి కోరుతుంది శివుని ప్రార్థన చేసి, ఏమని తెలిసిన, ఈ 360 మంది తొగట వీర క్షత్రుల యొక్క ఖ్యాతిని ఈ సృష్టి ఉన్నంత వరకు ఉండేలాగా వరాన్ని ప్రసాదించు ఈశ్వర అని అడిగితే అప్పుడు ఈశ్వరుడు ఇచ్చిన వరం ఏమిటో తెలిసిన తల్లి? ఏమిటో తెలిసిన? ఇది మీకు తెలియదు. మనుషులకు మరణం ఉంటుంది, ఆకలి ఉంటుంది. ఆకలితో పాటు మరణంతో పాటు మానం ఉంటుంది, మానం ఉంటుంది. ఈ మానాన్ని సంరక్షించడానికి అందమైన అలంకారమైన వస్త్రాల అవసరము. ఆ అందమైనటువంటి అలంకారప్రాయమైనటువంటి వస్త్రాలను మానవుని యొక్క మానాన్ని సంరక్షించడానికి తయారు చేసే ఓ నేతన్నగా మీరు చరిత్రకెక్కుతారు. మీ కులవృత్తిగా నేను మీకు ఇస్తున్నాను. ఈ ప్రపంచానికి నేతనేసి బట్టలు అందించి మానాన్ని సంరక్షించి ప్రపంచంలోనే ఈ సృష్టిలోనే ఖ్యాతిని మీరు పొందండి. నాకు కూడా మీరు అందమైన బట్టలు నేయండి అని చెప్పి ఈశ్వరుడు మీకు ఇచ్చిన వృత్తి కులవృత్తి, నేతన్న వృత్తి. మరి ఇంత గొప్ప చరిత్ర కలిగిన వాళ్ళు మీరు. ఎంత గొప్ప చరిత్ర తల్లి! ఆ తల్లికే సంతానం, ఈశ్వరుడి చేతే ప్రశంస. ఆ తల్లికే యుద్ధంలో తోడ్పాటు అందించిన వారు, తోయగటము నుంచి తొగట కులస్తులుగా మారిన వారు. ఆ తల్లి అప్పుడు వరం ఇచ్చింది మీకు, ఏమని తెలిసిన, నేను మీ కులదైవంగా ఉంటా, నేను కులదైవంగా మీకు ఉండి విరాజిల్లుతా మీ ఇళ్లలో. అగ్రపూజ మీరే చేస్తారు నాకు, తొలి పూజ మీరే చేస్తారు నాకు, మీరే నా ఇష్టమైన బిడ్డలు అని చెప్పి ఆ తల్లి వరం ఇచ్చింది. అంటే నందవరం చౌడేశ్వరి మాత యొక్క ముద్దు సంతతి, ముద్దు బిడ్డలు, ఆమెకు తోడ్పాటు అందించినటువంటి వీర క్షత్రియులు, శ్రీరాముని యొక్క సూర్య వంశంలో నుంచి జన్మించినటువంటి మహోన్నతమైన చరిత్ర కలిగిన ఓ తొగట వీర క్షత్రియులారా, మీకు నా మనస్ఫూర్తిగా శతకోటి అభివందనాలు, నమస్కారాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.